జై శ్రీమన్నారాయణ. 20/12/2024న మన కూకట్పల్లిలో ఉన్న శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానంలో 5వ పాసురము మరియు శుక్రవారంగా విశేషమైన పూజలు. శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం ఎంత బాగున్నాయో చూడండి. స్వామివారికి తలుపులు. గోపురం, రామాలయం. అమ్మవారికి శుక్రవారం సందర్భంగా విశేషమైన హారతులు. స్వామివారి గుడి చుట్టూ ప్రదక్షిణ హారతులతో. ప్రదక్షిణ అంటే సంస్కృతం ప్రదక్షిణలు. భారతదేశంలోని హిందూ వేడుకల్లో పూజా పద్ధతిగా వృత్తంలో నడవటం. భక్తులు గర్భగృహం చుట్టూ తిరుగుతారు. ఆలయ దేవత ఉన్న మందిరం లోపల గదే ఇది పవిత్రమైన అగ్ని చెట్లు మరియు మొక్కల చుట్టూ కూడా జరుగుతుంది. ఈ విధముగా తులసి మొక్క మరియు ప్రదక్షిణ చేస్తాం కదా, తీర్థయాత్ర కేంద్రాల్లో కూడా ప్రదక్షిణ లేదా పరిక్రమ జరుగుతుంది. ప్రదక్షిణ అంటే కుడివైపు, దక్షిణ అంటే కుడి. కాబట్టి ప్రదక్షిణలో ఒక వ్యక్తి తన కుడివైపున గర్భగుడి చుట్టూ ఉన్న దేవతను ఉంచడానికి ఎడమవైపుకు వెళ్తాడు. ప్రదక్షిణ అనేది ఆలయానికి వెళ్ళే ఆచార వ్యవహారాలలో ఒకటి. సాధారణంగా ప్రదక్షిణ సాంప్రదాయ ఆరాధన పూజ పూర్తయిన తర్వాత మరియు దేవతలకు నివాళులర్పించిన తర్వాత చేయబడుతుంది. ప్రదక్షిణ ధ్యానముడితో చేయాలి. ప్రదక్షిణ సవ్య దిశలో మాత్రమే ఎందుకు చేస్తాము? హిందువులు దేవాలయాల్లోని గర్భగుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు మరియు కొన్నిసార్లు ఇంట్లో పూజలు లేదా యజ్ఞాలలో దేవతలను సవ్య దిశలో ప్రదక్షిణ చేస్తారు. అతను కూడా ప్రతి చోట ఉన్నాడు కాబట్టి మన ప్రదక్షిణ లేదా ప్రదక్షిణ చేసినప్పుడు మన చర్యలు మరియు ఆలోచనలు ఎల్లప్పుడూ భగవంతుని చుట్టూ కేంద్రీకృతమై ఉన్నాయని అంగీకరిస్తాము. కేంద్ర బిందువు ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది మరియు మన ప్రదక్షిణ చేసినంత దూరంలో అలాగే ఉంటుంది. కాబట్టి భగవంతుడు గురుత్వాకర్షణ కేంద్రం మరియు మన ఉనికి యొక్క ప్రధాన దృష్టి అనే శాశ్వతమైన సత్యాన్ని మనకు గుర్తు చేస్తాయి. ఇది ప్రదక్షిణ యొక్క ప్రధాన సూత్రం. స్వామివారితో ప్రదక్షిణ. ప్రపంచం ఎప్పుడు తన చుట్టూ తాను తిరుగుతూనే ఉంటుంది. అలాగే సూర్యుడి చుట్టూ కూడా తిరుగుతూ ఉంటుంది. అన్ని గ్రహాలు కూడా తమ సొంత అక్షాలపై తిరుగుతాయి. దీన్నే భ్రమణం అంటాం. మరియు వాటి కక్షలపై తిరగటాన్ని విప్లవం అంటారు. సౌర కుటుంబంలో ఉన్నట్లే గ్రహాలు తిరిగే మధ్యలో సూర్యుడు ఉంటాడు. మన ప్రదక్షిణలు భగవంతుని మధ్యలో ఉంచాలి. ప్రదక్షిణ నిదానంగా చేయాలి మరియు ఎప్పుడూ తొందరపడకూడదు. మన ఆలోచనలు మరియు చర్యలు భగవంతునిపై ఆధారపడి ఉండాలి. ప్రదక్షిణ ఎల్లప్పుడూ సవ్యదిశలో చేయటం సాధారణం. ఎందుకంటే భగవంతుడు ఎల్లప్పుడూ మన కుడివైపున ఉంటాడు మనం అనుకుంటాం. ధర్మం అనే సన్మార్గంలో మనం ఎల్లప్పుడూ ధర్మబద్ధమైన జీవితాన్ని గడపాలని గుర్తు చేస్తుంది. మనసు ద్వారా చేసిన పాపాలు మొదటి అడుగు ప్రదక్షిణ, వాక్కులో చేసిన పాపాలు రెండో దశ ద్వారా మరియు శరీరం చేసిన పాపాలు మూడో అడుగు ద్వారా నశిస్తాయి. దీని ప్రకారం గణపతికి 1, సూర్యునికి 2, శివునికి 3, దేవి మరియు విష్ణువులకు 4, ఆర్వాళ్ పవిత్రమైన అత్తికి 7 ప్రదక్షిణలు. సాధారణంగా కేరళలోని ఒక దేవాలయంలో 3 ప్రదక్షిణలు చేస్తారు. తదనుగుణంగా మొదటి ప్రదక్షిణ పాప బ్రహ్మాలను వధించిన పాపంతో సహా అన్ని పాపాలను నాశనం చేస్తుంది. రెండవది ఆరాధకుడిని అధికారికంగా భౌతిక మరియు ఆధ్యాత్మిక ప్రయోజనాల కోసం అర్హత కలిగిన వ్యక్తి చేస్తుంది. మరియు మూడవది జీవితంలో ఆనందాలను పొందటంలో వ్యక్తికి సహాయపడుతుంది. ఇది అంతిమ విముక్తికి దారితీస్తుంది. స్వయంభూ ఆగమ ప్రకారం ఒక రోజులో 21 ప్రదక్షిణలు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఇంకా అతను ముఖళిత హస్తాలతో నిదానంగా ప్రదక్షిణలు, భక్తి ప్రదక్షిణలు చేస్తాడు మరియు ఎల్లప్పుడూ తన మనసులో దేవతను దర్శిస్తాడు. ఈ చర్యలన్నీ తెలిసి లేదా తెలియకుండా భక్తుని మనసు నుండి అహంకారాన్ని తొలగించటానికి ప్రయోజనకరమైన ప్రభావాన్ని కలిగి ఉంటాయి. ఆలయ సందర్శనలు దేవాలయాలు అని అర్థం చేసుకుంటే తప్ప ఆలయ పూజల ప్రయోజనం ఎప్పుడూ సాధించబడదు. ఇది భక్తుడు అహంకారాన్ని తొలగించడానికి సహాయపడుతుంది. దేవాలయాల సందర్శన యొక్క ఉద్దేశం ఒకరి సొంత సాంస్కృతిక విముక్తి. ఇది ధర్మం అని పిలువబడే ప్రాథమిక విలువలపై ఉంటుంది. ప్రదక్షిణ చేయటం యొక్క ప్రాముఖ్యత. సెంటర్ పాయింట్ లేకుండా మన వృత్తాన్ని గీయలేం. ప్రభువు మన జీవితానికి కేంద్రం, మూలం మరియు సారాంశం. స్వామివారికి విశేషమైన హారతులు శుక్రవారం సందర్భంగా శ్రీ సీతారామచంద్ర స్వామి వారికి. భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో స్వామివారికి, అమ్మవారికి విశేషమైన హారతులు. 20 డిసెంబర్ 2024న శుక్రవారం సందర్భంగా.
ఆండాళ్ తిరువళిగళై శరణం. స్వామివారికి ఎన్ని రకాల హారతులు చూడండి. ధనుర్మాసంలో నేడు 5వ రోజు. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణువుని స్తుతిస్తూ ప్రతిదినము గోదాదేవి రచించిన పాసురాలని వైష్ణవాలయాల్లో పాడుతాము. తిరుప్పావై 5వ పాసురం పాపాలను తొలగేందుకు కృష్ణుడికి 8 పుష్పాలను అర్పించమంటున్న గోదాదేవి. ధనుర్మాసంలో నేడు 5వ రోజు. ఈ ధనుర్మాసం నెల రోజులు విష్ణువును స్తుతిస్తూ ప్రతిదినం గోదాదేవి రచించిన పాసురాలు పాడుతాం. ఈ నెల రోజులు ఆండాళ్ళమ్మ పూజ, తిరుప్పావై, గోదా కళ్యాణం నిర్వహిస్తారు. సాక్షాత్ భూదేవి అవతారమైన ఆండాళ్ ధనుర్మాసంలో వ్రతాన్ని చేపట్టి నారాయణుని కొలిచింది. రంగనాథుడినే భర్తగా పొందింది. కనుక ఆండాళ్ రచించిన దివ్య ప్రబంధమే తిరుప్పావైలోని పాసురాలను రోజుకొకటి చొప్పున పఠిస్తూ శ్రీ మహావిష్ణువును కొలిచిన వారికి కొంగు బంగారం అని శాస్త్రాలు చెబుతున్నాయి. మహావిష్ణుకు ప్రీతికరమైన ఈ నెల రోజులు పెళ్లి కాని వారు తిరుప్పావై పఠించడం వల్ల మంచి జీవిత భాగస్వామి లభిస్తారని నమ్మకం. ధనుర్మాసం నెల రోజులు సూర్యోదయం, సూర్యాస్తమయం సమయంలో దీపారాధన చేయటం చాలా మంచిది. మహాలక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. ఈ పాసురాల్లో మొదటి 5 పాసురాలు తిరుప్పావై యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియజేస్తాయి. చిత్తశుద్ధితో భగవంతుణ్ణి ప్రార్థిస్తే వానలు కురుస్తాయి, పంటలు పండుతాయి, దేశం సుభిక్షంగా ఉంటుంది. శ్రీకృష్ణుడిని పువ్వులతో పూజిస్తే పాపాలు నశిస్తాయి అని గోదాదేవి విన్నవిస్తుంది. ఈరోజు ధనుర్మాసంలో 5వ రోజు పాసురము అర్థం తెలుసుకుందాం. భావం: కృష్ణుడు ఆశ్చర్యముగా చేష్టలు కలిగిన వాడు, నిత్యం భగవద్ సంబంధం గల ఉత్తర దేశమందుల మధురా నగరికి నిర్వాహకుడు. పవిత్రమైన జలం గల యమునా నది రేవు తనకు గుర్తుకు కలవాడు. పసుపు ఇస్తున్నారు అమ్మవార్లందరికీ. గోవంశమున ప్రకాశించిన మంగళదీపమైన వాడు. యశోద మాతచే తాడుతో బంధింపబడిన శ్రీకృష్ణునికి పవిత్రమైన పుష్పాలతో నమస్కరించి మనసారా కీర్తించి ధ్యానిస్తే మన గత జన్మ గంట చూడండి ఎంత పెద్దగా ఉందో. మన దేవస్థానంలో కూకట్పల్లిలోని శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానంలో బహు విశేషమైన గంట.
హారతులు స్వామివారికి. కృష్ణునికి పవిత్రమైన పుష్పాలతో నమస్కరించి మనసారా కీర్తించి ధ్యానిస్తే మన గత జన్మ పాపాలను నశింపజేసేవాడు శ్రీకృష్ణుడు. మనం చేసిన పాపాలు అగ్నిలో పడిన దూది వల్లే భస్మైపోవును. కనుక భక్తితో భగవంతుని నామాలు పాడమని గోదాదేవి గోపికలకు తెలియజేస్తుంది. మన పాపాలు తొలగేందుకు శ్రీకృష్ణుడికి అర్పించవలసిన పుష్పాలు అహింస, ఇంద్రియ నిగ్రహం, సర్వభూతదయ, క్షమ, జ్ఞానం, తపస్సు, సత్యం, ధ్యానం. ఇవి విష్ణు ప్రీతికరమైన పుష్పాలు. వీటితో పూజించి మంచి పాటలతో కీర్తించిన భగవంతుని కృప పొందవచ్చు. అమ్మవారికి అలంకరణ చూడండి, గుడి చుట్టూ గోదాదేవి, చిలుక, చిటారు, తీర్థం, తులసి దళం. ప్రసాదములు చక్కెర పొంగలి, కట్టి పొంగలి. ఆండాల్ తిరువడిగళై శరణం. గోదాదేవి అమ్మవారు. మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు, శ్రీ సీతారామచంద్ర స్వామివారు. దశరథ తనయ రామయ్య వేళాయెను నీ పూజలకు, పూజలకు నీ సేవలకు. ఎంత పెద్దగా ఉందో చూడండి తాబేలు రామాలయం ముందు రాజగోపురం దగ్గర. అక్కడే పుష్పాలు, తాజా పుష్పాలు ఇస్తారు. ఎంత బాగున్నాయో చూడండి. తులసి దళం ఎంత తాజాగా ఉందో, పచ్చగా చక్కగా. పూజా సామాగ్రి అంతా కూడా అక్కడ దొరుకుతుంది దేవాలయము ఆవరణలో.
కృష్ణుడికి ఎంతో ప్రీతికరమైంది తులసి దళం, గులాబీలు.